ఉండు మామా, మామ బాగుంటుంది.
సురుక్ సురుక్ అని ఏంద్రా? సురుక్ సురుక్ అని ఏంద్రా? మంట అవుతుంది, ఏం చేస్తురా?
రా మామా, బాగా గీరుతాము, కంపతో బాగా వస్తుందిరా. నీ ఎనుగొట్టు పైకి ఇదే కరెక్ట్ మామా, బాగుందా?
మరి ఏమమ్మా?
బాగా నీకులే. లే అందరూ అంటారా, ఈ దీంతో గీరితేనే నీ ఎనుగొట్టు పైకి బాగా తీరేది. రా అమ్మా, నవ్వు పెడతాను నవ్వ అల్లుళ్ళు గీరుదురా, బాగుంది మామా. ముందుగా చూడు ఉంగరం గీక్కో.
లే, ఏం మనసులో పెట్టుకుంటారా? రక్తం వస్తుంది. లే, గీరలేమంటే గీరలేమని చెప్పాలరా. ఏందిరా మీరు కంపలతో గీరుతారా? ఏం నా కొడుకు ఇంత మనసులో పెట్టుకున్నారు మీరు?
బాడీ ఏమమ్మా తగ్గిందే లేదా? రా ఇంకోసారి నీట్గా గీకుతామమ్మ, నవ్వే ఉండదు.
రామమ్మా, ఇంకోసారి గీకుతాడంటరా, గీకించుకో. లేకపోతే నేను ఒకసారి గీరుతా రామమ్మా.
అవును పెద్ద మన్న గీరుతారు రా మామా.
లే, మీ సావాసమే పట్టిందా? ఏం నా కొడుకులు ఇంత మనసులో పెట్టుకున్నారు? అతి నా కొడుకులు. అడ్డి మంత సురుకు సురుకు అంటుంది, రేణుకంపతో గీరుతారు నా కొడుకులు, అతి నా కొడుకులు. ఎంత మంది ఇలా గీరలేమంటే లేదని చెప్పాలా?
హలో మామా, ఏడుండవు? అదే మన లెక్క విధి కదా, రెడీ చేసినారా? ఇస్తారా?
ఎవరికి, మన మామకేనా?
మన డబ్బులు అడిగినాడా, పాపం ఇద్దాం, రెడీ అయింది.
అవునా, వస్తాడంటున్నా?
రాని.
రా, వా, కూర్చో. ఏం మళ్ళా వస్తువా?
ఏంటి లేవులేమమ్మా, యాడ అత్తెత్తులాడుతున్నావు?
ఏందరా మొన్న చేసిండే పని మీరు?
జన్నమో ఏంటి చేస్తారు మామ, పల్లాపులు మళ్ళీ అదే పని వెతుకులాడుతున్నావు.
ఏందో లెక్క అడిగినావు పాపమ్మ, నిన్ను అరేంజ్ చేసుకుని నీకు ఫోన్ చేస్తే మళ్ళీ వీటికి వచ్చి ఇట్లా మీరు దొంగ సూపులని చూస్తున్నావే.
అట్లా పని చేసినారు మీరు.
ఏం నువ్వు నవ్వు నవ్వు అంటే అంటే తీరుద్దామని. అయినా అమ్మమ్మా బాధ ఏమమ్మా నిజంగా అంటేను.
ఏంటి కప్ప?
పాపం నీకు అట్లా గీరిద్దా రాత్రి అంతా నిద్రలేమమ్మా నిజంగా అంటే.
అవును మామ, అట్లా చేయకూడదు మామ, అట్లా కంపతో రేణు కంపతో అట్లా
అవునరా, ఎంత సురుకు సురుకు అనిందిరా.
త్వరగా ఆరింటుంది కదా మామ పాపం.
బాసలు బాసలు పడింది, నాకు నిద్రే రాలే. మీకు ఎట్లా అన్నాయా?
అదే మాకు కూడా పాపం నిజం మామ.
నాకు రాలేదు.
అది ఏమమ్మా నవ్వు పెడతాండే?
లేదు లేదు, ఊరికే ఇట్లా అనుకుంటే.
అది చెప్పు మామ, గీరుతాం కానీ.
లేదు లేదు లేదు, ఆడ నవ్వు పెట్టలే నాకు.
అయ్యి నువ్వు చెప్పు మామ.
లేదు లేరా, ఊరికే ఇట్లా ఇట్లా అనుకుంటే.
గీరాలమ్మా?
ఏడ వద్దులేరా, నగద్దండ్రా. మీరు చేసిన పనికి నవ్వుకుంటా అంటారు కదా మళ్ళీ మీరు.
అట్లేం లేదులే మామ, ఏందో మొన్న జరిగిందని నువ్వు పాపం ఇప్పుడు నవ్వే ఆ బాధ.
ఇప్పుడు కాదారా నగేకి? ఏ నగే చూడాలి.
ఆయన నాకు వస్తాను
కాదా, నాకు మంట అయితే అంటే నవ్వుతాను మీరు.
మామ రాత్రి అంతా
ఫుల్గా నక్కుంటారు కదా, నేను పోతాను, నిజం చెప్పండి రా.
అప్పుడు నక్కున్నాం, రాత్రి అంతా బాధపడినాం మామ.
ఏంటి అవుతామయ్యా, విచిత్రంగా మాట్లాడుతా ఉంటా నువ్వు.
దో నిజం గీరుతారా మామ?
ఏ మళ్ళీ
ఇట్లా ఏంది లేదులేనరా, మిమ్మల్ని గీరమంటే నాకు భయం అవుతుంది స్వామి. ఏడవద్దు దో ఇవన్నీ వద్దురా, నా నవ్వ నేను గీరుకుంటాను, దానితో పని లేదురా.
ఏమి లేదేమో గీస్తాంలే.
మామ నీకు నవ్వులు తగ్గాలంటే ఒకటే మార్గం మామ.
ఏందోనే మళ్ళా
దా తో మేము గీరుతామనిలే, మేము గీరుతామనిలేడా. ఒకటి ఆకుంది,
ఆక
నవ్వలే ఉండవు పయ్య.
ఊనారా?
అది నూరుకొని బాగా రెడ్డికి ఇట్లా పోసుకుంటే తెల్లారాలకు నవ్వు అంతా తగ్గిపోతుంది.
నీకు అదే కాదు మామ, ఊరికే ఆకులతో ఇట్లా అనుకో, నువ్వు అప్పుడు రోజు చూడు మామ,
నాటమైతే మామ.
ఊనా?
బ్రహ్మాండంగా పని చేస్తుంది
ఏమో స్వామి భయం అవుతుంది మీరు ఏందని చెప్తాను.
మామ.
లేదు లేము నీకు మంచిగా చెప్తే నువ్వు అట్లా అంటావు మామ.
ఇప్పుడు రేణుగంపతో గీకినా బాధపడుతున్నాము, ఏందో పాపం పొద్దు మునుగులు గీరుతున్నామని ఆ యాకు చెప్తున్నాము.
అదేందో కంపతో గీకంగానే చెప్పింటారా?
ఏ అదే మామ మాకి బాధ అనిపిస్తుంది.
దా చెప్పి పుణ్యం కట్టుకోండి స్వామి. యాడుందో పదం పండ పీక్కద్దాము.
ఆడుంటుంది అది,
యాడ ఆ చెట్లలోనా?
ఆడుంటాది.
ఆ చెట్లలో ఆకులు ఎత్తుకులాడాలి దాన్ని.
అవునా? లే పదం పండ్రా.
ఓ మేమే నువ్వు పోయిరా పోనా, నువ్వు చూసినావు రాకన అక్కడ పీకరా ఈడే ఉంటాం.
ఎవరో రాన్రా ఇద్దరు ఎవరో
నీ ఎప్పు పోతానులే మామ, నువ్వేంటి పోతావు కూర్చో.
నేను వస్తాలేము, నేను పీక్కత్తలేము, నేను పీక్కత్తలే.
అయ్యో పాపను దో పోయిరా పోను, ఆడుంది చూడు.
మీరు ఈడే ఉండండి, నేను పోయి పీక్కొని వస్తాను.
చూడరా, నేను నమ్మను. ఆ కథ ఏందో చూడాలి, నేను చూస్తాను. పదం పండి రా డీరా
రా
నీమో ఏంటి వాళ్ళ పాప, నువ్వు రా మామా.
రాండి. పాండప్ప
ఇదమ్మా ఈడుంది రామమ్మా.
ఇదినప్ప యాడా?
ఇద్దామమ్మా ఈడ.
అదేనా?
ఇదే అమ్మా
సరే చూసినా పీక్కోప్ప.
నువ్వు ఊరికే దాంతో అట్లా అనుకోని చూడు మామ, నీకే అర్థమవుతుంది దాని కథ. మళ్ళా కాల్చిందే రాత్రికి నూరుకొని అంత చెట్టు అంతా పెక్కపోతాం కొట్టుకొని.
ఊళ్ళే
ఇప్పుడు చేతికి అట్లా అనుకోని చూడు.
రా రాండి.
శాంపుల్కి మామ ఇది. మళ్ళా ఇది బాగా అయిందంటే నువ్వు మళ్ళా దండిగా పట్టించుకో. ఆడ కూర్చుంటాము రెడ్డికి అట్లా అంటాం, చూస్తురా దీని పవర్ ఎట్లుంటుందో.
చూస్తురా, నీకేం మిగులుతుందిరా
నవ్వు ఎడకపోతే అడుగు,
జీవితంలో నవ్వు అనవరా మళ్ళా.
అంగి ఎత్తు ఏడాడు నవ్వు ఉందో చెప్పు, ఆడ అట్లా అట్లా అంట నవ్వంతా ఇడుస్తుంది.
ఏమంతా ఏమంతా?
నువ్వు నవ్వుపోయి ఆకు మామ ఇది.
అయ్యా సరేలేరా.
ఎత్తు అంగి ఎత్తు మరి.
బాగా నెల మీద అట్లా అన్నావు బాగా నవ్వుపోతుంది.
ఆహా
ఉన్నావా మెల్ల మీద నవ్వు ఉందే?
ఏంద్రా మంట అవుతుంది? ఏ బా పల్లె కంప కంటే ఎక్కువ మండుతుంది. ఏంద్ర ఇది?
ఇది రోజు అట్లుంటుంది అంతే, ఏం కాదు మామ ఒరిజినల్.
అవునా?
మెల్ల మీద నవ్వు అంటే మామా ఉంటుంది చూడు మామా.
సురుకు అవుతుంది ఏందో.
ఏ కాదు, 2 నిమిషాలే రా సురుకు అనేది. మళ్ళా నవ్వు ఇడుగుతుంది, 2 నిమిషాలే అది.
ఏయ్,
లేదు మామా, అయ్యా, నీకు తెక్క పట్టిందా?
నువ్వు ఏందిరా, కంప కంటే ఎక్కువ మండుతుందిరా.
లేదు.
నవ్విడిగే ఆకు మామ అది.
ఏంది ఊరరా, నాకు మండుతాంది అంటాను.
ఏంటి మండుతుంది?
ఏమాకురా అది?
అమ్మో, రాత్రికి ఆడిచి పట్టించుకో, అంతా పోతుంది ఇంకా.
ఏయ్, ఏయ్, మీకు పట్టిస్తా ఉండరా?
మామ, మాకే నవ్వలు ఉన్నాయా? నీకు కదా ఉండేది.
ఫస్ట్ బాగాలేదు దాన్ని.
ఉందండి మామ.
అబ్బా, లే, ఏమాకు నిజం చెప్పండి రా. అబ్బా, లే, తట్టుకుంటే కాలేదురా. లే, ఏమాకురా మీరు పూసిండేది? అబ్బా, నవ్వ నవ్వ కాదు, మండుతాంది.
ఏమమ్మా, తేటగింజ రాదు, తగ్గిందా నవ్వ?
తీటకేంది రాక? అబ్బా స్వామి, ఏమి నా కొడుకులురా మీరు, ఇంత మనసులో పెట్టుకున్నారు. అప్పుడు చూస్తే కంపతో గీరుతున్నారు, ఇప్పుడు తీటకేంది రాక పట్టించినారు. అబ్బా, మంట మంట కాదు, ఏం నా కొడుకులురా మీరు, ఎంత మనసులో పెట్టుకుంటారా మీరు?
లేకపోతే నడ్డి గీకమంటావు నువ్వు, ఎట్లా కనపడతాడమ్మయ్యా నీకు?
ఇప్పుడు గీరుకో.
తెల్లార్లు గీరుకో మామ ఇప్పుడు.
అయి అయి మిగులుతుందమ్మా నీకు. లేకపోతే అల్లుడు నువ్వు బొల గీరుతావు, పెద్ద చేతులు అల్లుడు. ఇప్పుడు గీరమ్మా, పోతుంది అనుకున్నావా? తేట తేట పట్టాలి నీకు అట్లే. 100 రూపాయలు ఇస్తే గీరే పని పెట్టుకోమంటావా నువ్వు నన్ను? ఏ, ఎట్లా కనపడతాను నీ కంటికి? అందుకే బాగుందా? 200 ఇచ్చినా గీరే వాళ్ళు రారు, పో, 500 ఇచ్చినా గీరుకో.
పద్దం అంతా కంపతో మళ్ళీ తీటకే రాక పూసినారు. పై అంతా నాకు ఎత్తుకుంటాను, నేనేం రా చేసే స్వామి, అబ్బా.
ఆడించుకొని పూసుకోమా, ఇంకా బాగుపడతామా? ఏయ్, వద్దు.
మా ఏమన్నా గొప్ప ఇది స్వామి, ఇట్లనో అవుతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అబ్బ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 . ఇంకెప్పుడే గాని గీరనంటారా, మీకు మొక్కుతారా స్వామి?
అట్లా రామ్మా దారికి. కానీ రా, దాంతో కానీ ఇప్పుడు నవ్వు దగ్గర ఇంకో రాకుంది, పోయమంటావా? సీరియస్గా మామా.
లే, నవ్వనైనా గీక్కుంటా గాని, ఇంక మీరు ఏం ఇచ్చినా నేను తీసుకొని పట్టించుకునే పొజిషన్లో నేను లేనురా. మీకు నమస్కారం రా స్వామి.